తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిన bhimavaram భోజనానికి వచ్చేసాము. ఇది అంబేద్కర్ బ్రిడ్జి పక్కనే ఉంది. లోపల అంబిషన్ ఇది సింపుల్ గానే ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో bhimavaram భోజనానికి మంచి ఆ
తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఏకైక భోజనం అంటే అది bhimavaram భోజనమే, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ.
కాబట్టి ఇక్కడ
ఈ అనంతపూర్ భోజనానికి bhimavaram భోజనానికి వ్యత్యాసం ఏమన్నా ఉంటుందేమో అది గమనిస్తాము.
ఇప్పుడు మన అనంతపూర్లో హోటల్స్ అయితే ఇక్కడ అనేది
ముందుగా ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ చేశాను. మీల్స్ అయితే వచ్చేసింది. నాలుగు రకాల కూరలు ఇచ్చారు, చిత్రాన్నం ఇచ్చారు, పాపడ్ ఒకటి ఇచ్చారు. ముందుగా పప్పుతో ఎలా ఉండబోతుందో చూద్దాము. పప్పుతో అయితే బాగానే ఉంది.
బాగుంది.
మళ్ళా ఉర్లగడ్డ తాలింపు చూస్తాము.
మళ్ళీ ఉర్లగడ్డ కర్రీ ఇచ్చినారు.
పప్పు కన్నా బాగుంది ఉర్లగడ్డ తాలింపు.
ఉర్లగడ్డ కర్రీ కూడా సూపర్గా ఉంది.
ఉర్లగడ్డ తాలింపు కాదు, ఉర్లగడ్డ కర్రీ అది. మళ్ళీ ఏమేమి చేసినారో ఎక్సలెంట్ టేస్ట్ ఉంది అది. పప్పు కన్నా బాగుంది, దాంతోనే ఎక్కువ తిన్నాను.
ఉర్లగడ్డ కర్రీ ఉర్లగడ్డ కర్రీ అయితే సూపర్. ముందుగా చిత్రాన్నం
చిత్రాన్నం ముందుగా తినాల్సిండేది మర్చిపోయి ఇప్పుడు తింటున్నాము. చిత్రాన్నంలో నిమ్మకాయ ప్లస్ జింజర్ ఫ్లేవర్స్ కనపడుతున్నాయి, అందుకే టేస్ట్ అదిరింది ఇది.
నిమ్మకాయలు ప్లస్ జింజర్ కూడా యాడ్ చేశాను, బాగుంది.
ముందుగా తెచ్చేయాల్సిన స్వీట్ ఇప్పుడు తెస్తున్నారు, అది వేడివేడిగా ఉంది.
బీట్రూట్
బీట్రూట్ తాలింపు కూడా మస్తుగా ఉంది.
నైంటీ మార్క్స్ వేసండి, సూపర్గా ఉంది అన్నం అయితే.
చట్నీ కూడా బాగానే ఉంది. జింజర్ ఫ్లేవర్ తగులుతుంది, భలే టేస్ట్గా ఉంది.
స్వీట్ స్వీట్ కూడా స్వీట్ కూడా చాలా హాట్గా ఉంది.
స్వీట్ చాలా వేడిగా ఉంది. ముందుగానే తెచ్చేయాల్సిండేది మర్చిపోయినారు వాళ్ళు.
బంగాళాదుంపల కర్రీ సూపర్గా ఉంది. బీట్రూట్ హెల్త్కి మంచిది కాబట్టి కుమ్మేస్తాను.
బీట్రూట్ ఆరోగ్యానికి మంచిది కాబట్టి కుమ్మేస్తున్నాం దాన్ని, పదే పదే వేయించుకుంటున్నాం బీట్రూట్ తాలింపు.
చట్నీ కూడా బాగుంది.
మళ్ళీ చట్నీ అయితే అదిరింది. కాలే కాలే అన్నంలో చట్నీ కలుపుకొని తింటుంటే భలే ఉంది. అందుకే కొంచెం అనంతపూర్తో పాటు కారం అన్నీ ఉన్నాయి. అన్నం రెండోసారి పెట్టించుకున్నాను.
రైస్ రెండోసారి పెట్టించుకున్నా. వేడి వేడి అన్నంలో చట్నీ సూపర్గా ఉంది.
ఈ ఫు ఈ bhimavaram ఫుడ్కి అయితే నైంటీ మార్క్స్ వేయచ్చండి, ఈజీగా వేయచ్చు. అందరూ వచ్చి ఒకసారి సందర్శించండి.
ప్రతి ఒక్కరు ఒకసారి విజిట్ చేయండి.
అనంతపూర్లో ఏ హోటలే కానీ వన్ ఇయర్ కంటే ఎక్కువ నిలబడదు, ఎందుకో ఏమో మరి.
మళ్ళీ ప్రతి ఒక్కరు ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే అనంతపూర్లో చాలా హోటల్స్ నిలబడవు.
మన టేస్ట్కి తగ్గట్టుగా చేయలేకే వీళ్ళు హోటల్స్ ఎత్తేసుకుంటున్నారు.
bhimavaram భోజనాలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి.
భోజనం అయితే బాగుంది.
మళ్ళా నెక్స్ట్ వీడియోలో మనం నాన్ వెజ్ ట్రై చేస్తాము.
bhimavaram అంటేనే తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్.
ఈ వీడియో చూస్తూ లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది, పది మందికి కూడా షేర్ అవుతుంది.
మీల్స్ అయితేనేమి, నాన్ వెజ్ అయితేనేమి, వెజ్ అయితేనేమి, నాన్ వెజ్ అయితేనేమి పేరైతే మంచి పేరు ఉంది. ఈరోజు టేస్ట్ చూసాను, టేస్ట్ అయితే ఎక్సలెంట్.
దయచేసి లైక్ చేయడం మానేద్దండి. మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు కమ్యూనిటీ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్ చేయాలి. తర్వాత అప్పడం టేస్ట్ చూశాను. అప్పడం మన అనంతపురం అప్పడం ఉన్నట్లే ఉంది. ఇక్కడ కుక్కర్స్ కుక్ చేసే వాళ్ళు మాత్రమే bhimavaram, మిగతా ఫ్యామిలీ అంతా అనంతపూర్.
కొంచెం ఆడే ఆడే
మళ్ళీ రసంతో టేస్ట్ చూడాలని వేయించుకున్నాను.
లైన్ కాదు మేడం, ఆర్కే కౌంటర్.
చాలు చాలు చాలు. రసం టేస్ట్ చూద్దాం.
రసం కూడా మిరియాల మిరియాల ఫ్లేవర్తో తగులుతుంది. చివరిగా పెరుగు తీసుకున్నాను. పెరుగు గడ్డ పెరుగు తినకూడదు కాబట్టి పెద్దలు చెప్పినట్టే కాసిన నీళ్ళైనా కలుపుకోవాలి.
పెరుగు అయితే క్వాంటిటీ ఎక్కువ ఇచ్చినారు, కానీ మనం పెరుగు అంతా తింటాం కాబట్టి కొంచెం వేసి
గడ్డ పెరుగు తినడం వల్ల ఆరోగ్యానికి హానికరమని పెద్దలు చెప్తారు. కాబట్టి అంతా ఉప్పు సాల్ట్ వేసుకున్నాక వాటర్ కూడా వేసుకుంటే మంచిది.
పెరుగు కూడా సూపర్ ఉంది.
ఈ బీట్రూట్ బాగు బీట్రూట్ తాలింపు బాగుందని మళ్ళీ ఇంకోసారి వేయించుకున్నాను.
ఇంకేమైనా మేడం? చట్నీ.
ఏముంది, చాలు.
ఉప్పు వేసుకుందామంటే అది పర్లేదు, చిన్న బొక్కలు సరిపోయి పడలే ఆ ఉప్పు. అందుకే టోటల్గా మూతే తీసేసి ఉప్పు వేసేసుకొని కలుపుకొని తింటున్నాను. అసలు పెరుగు ఎట్లుంటుందో ఫైనల్గా చూద్దాం. అది
హెల్త్ బాగుండాలంటే గట్టి పెరుగు ఎక్కువ తినకూడదు. మనకు కొంచెం నీళ్ళు పోసుకుందాం.
పెరుగు కూడా బాగానే ఉంది. మన అనంతపూర్ పాలే ఉంటాయి కాబట్టి పెరుగు కొంచెం ఉప్పు తక్కువ అంటే మళ్ళీ వేసుకున్నాను, సరిపోయింది. ఉప్పు అన్ని సరిపోతే టేస్ట్ కలిసి వచ్చింది బాగా.
పెరుగు కూడా బాగుంది.
టోటల్గా ఈ bhimavaram భోజనానికి మరోసారి చెప్తున్నాను, నైంటీ మార్క్స్ వేయచ్చండి.
స్వీట్ తినకోకుండా చివరిగా భీమ్ bhimavaram స్వీట్ తింటున్నాను.
లాస్ట్లో స్వీట్తో ఎండ్ చేద్దామని ఫస్ట్లో తినాల్సిన స్వీట్ ఇప్పుడు తెచ్చిచ్చినారు కాబట్టి స్వీట్ కూడా బాగా ఎక్సలెంట్గా ఉంది. ఏసీ అన్నాడు, మనకల్లా ఏసీనే రాలే, అందుకోసం చెమటలు పడుతుంటే తుడుచుకుంటున్నాము.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ వీడియో ఎంతవరకు వస్తుందో అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
బాయ్.